Hi hello everyone, today అయితే బయటికి వెళ్దామని ప్లాన్ చేసాము. ఎక్కడికి వెళ్దామని అనుకున్న తర్వాత సాల్ట్ హిల్ పార్క్ అయితే వెళ్దామని అనుకున్నాము. ఎందుకంటే ఇక్కడ వన్ వీక్ నుంచి ఫన్ ఫైర్ అయితే జరుగుతూ ఉంది. మేమైతే చాలా రోజులు మిస్ అయ్యాము. ఈరోజు ఫైనల్ డే. ఈరోజు ఎలాగైనా వెళ్ళి దీంట్లో స్పెండ్ చేసి ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాము. చూడండి, ఫుల్ వీడియో చూసి కంప్లీట్గా ఎంజాయ్ అయితే చేయండి. ఫన్ ఫైర్ అంటే ఏందో అనుకోకండి, మన ఊర్లో ఎగ్జిబిషన్ ఎలాగో అలాగే అనమాట. చాలా రోజుల తర్వాత బయటకు అయితే వచ్చాము. కియానాకైతే ఫస్ట్ టైము, తను చాలా భయపడుతూనే ఉంది. ఇవన్నీ చూసి తనైతే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసింది. కొన్ని కొన్ని దగ్గరలో ఎక్కిన ప్లేసుల్లో కొంచెం అయితే భయపడింది, ఏడుస్తూ ఉండింది. మేమైతే పక్కనే ఉండి బుజ్జగిచ్చేసరికి తర్వాత అయితే ఊరుకునింది. సండే కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. చాలా పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. చూడండి, పిల్లలు అయితే ఎంత చక్కగా ఎంజాయ్ అయితే చేస్తున్నారో. అబ్రాడ్ అబ్రాడ్ అంటారు కానీ ఎగురుకుంటూ వస్తారు పేరెంట్స్ అందరూ. కానీ ఇండియాలో ఉన్నంత హ్యాపీనెస్ అయితే ఏమి ఉండదు ఇక్కడ. ఎందుకంటే సాటర్డే సండేసే ఈ రెండు రోజులే పేరెంట్స్కి అయితే లీవ్స్ ఉంటాయి. కొంతమంది ఎక్స్ట్రా షిఫ్ట్ల కోసం అవి కూడా చేస్తుంటారు. ఇంక పిల్లలతో స్పెండ్ చేసే టైం ఎక్కడ ఉంటుంది? అందుకే సాటర్డే సండేస్ పేరెంట్స్ కూడా చాలా మంది అయితే బయటకు అయితే వస్తుంటారు పార్కుల్లో. వాళ్ళతో పాటు ఆడుకుంటూ వాళ్ళు కూడా అయితే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తుంటారు. బాల్యం అనేది చాలా విలువైనది. వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనేది చాలా ఇవ్వాలి. పేరెంట్స్ టైం అయితే ఇవ్వాలి, వాళ్ళతో ఆడుకోవాలి, స్పెండ్ అయితే చేయాలి. మీ గుండెల మీద చేసుకొని మీరైతే మిమ్మల్ని మీరు అడుక్కోండి, మీరైతే మీ ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేస్తున్నారో. ఎందుకంటే ఏ చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే ఫ్యామిలీలో ఇలాగ బయటకు వచ్చినప్పుడు అయితే హ్యాపీగా అందరు కలిసిపోయి ఎంజాయ్ అయితే చేస్తారు, గొడవలన్నీ మర్చిపోతారు. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద అయితే కామెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.